జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 41వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 41వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, అంశుమంతుడు యజ్ఞాశ్వమును తీసుకొని వచ్చుట, ఈ విషయాన్ని గురించి చెప్తారండి. సవివరంగా చూద్దాము. 1వ శ్లోకం. పుత్రాన్ చిరగతాన్ జ్ఞాత్వా సగరో రఘునందన నప్తారమబ్రవీద్రాజా దీప్యమానం స్వతేజసా. 1వ శ్లోకం తాత్పర్యము. ఓ రఘురామ, సగర మహారాజు తన పుత్రులు ఎంత కాలమునకు మరలి రాకుండుటచే దిగులు పడి తేజస్వి అయి వెలుగొందుచున్న పౌత్రుడగు అంశుమంతునితో ఇట్లు నుడివెను. ఇక్కడ సగర మహారాజుకు తెలియదండి. నిన్నటి సర్గలో చూసాం కదా, కపిల మహర్షి యొక్క హూంకారానికే ఆ 60,000 మంది సగర కుమారులు భస్మమైపోయారు కదా. వారు ఎంతకాలానికి తిరిగి రాకపోవడంతో ఈ సగర మహారాజు దిగులు పడి తన మనవడైనటువంటి అంశుమంతునితో ఈ విధంగా చెప్తున్నారంట. 2వ శ్లోకం. శూరచ్చకృత విద్యచ్చ పూర్వైస్తుల్యోప్సి తేజసా పితॄణాం గతిమన్విచ్చాం येన చాశ్వోపవాహితః. 2వ శ్లోకం తాత్పర్యము. నాయన, నీవు శూరుడవు, సమస్త విద్యలను నేర్చినవాడవు, బల పరాక్రమములలో నీ పినతండ్రులతో సమానుడవు. యజ్ఞాశ్వమునకై వెళ్ళిన నీ పినతండ్రులేమైనారో తెలియదు. వారిని, అశ్వమును, దానిని అపహరించిన వానిని వెతుకుము. ఏమంటున్నారండి సగర మహారాజు? నీవు శూరుడవు, అన్ని విద్యలు తెలిసిన వాడివి, బల పరాక్రమాలలో నీ పినతండ్రులతో సమానుడవు. నీ పినతండ్రులు యజ్ఞాశ్వంను వెతకడానికై వెళ్ళి తిరిగి రాలేదు, ఏమయ్యారో కూడా తెలీదు. కాబట్టి నువ్వు వాళ్ళని వెతుకు, ఆ అశ్వాన్ని వెతుకు, దానిని ఎవరు దొంగిలించారో వాళ్ళని కూడా వెతుకు, అన్ని కనుక్కొని రా అన్నట్లుగా చెప్తున్నారు.
వీర్యవంతి మహాంతి చ తేషాం త్వం ప్రతిఘాతార్థం సాసిం గృహ్ణీష్వ కార్ముకం.
3, 4 శ్లోకాలు.
అభివాద్యాభివాద్యాంస్త్వం హత్వా విఘ్నకరానపి
అంతర్భౌమ విఘ్నకరానపి సిద్ధార్థస్సన్నివర్తస్వ మమ యజ్ఞస్య పారగః. 3, 4 శ్లోకాల తాత్పర్యము. భూమి లోపల నుండు ప్రాణులు మిక్కిలి శక్తి సామర్థ్యములు కలవి, ఆకారములలో పెద్దవి. వాటిని హతమార్చుటకు ఖడ్గమును ధనస్సును తీసుకొని వెళ్ళుము. నాయన, పూజ్యులకు నమస్కరింపుము. నీ ప్రయత్నమునకు అడ్డువచ్చు వారిని చంపివేయుము. కృతార్థుడవై మరలి వచ్చి నా యజ్ఞమును పూర్తి చేయుము.
జాగ్రత్తలు చెప్తున్నట్టుగా చెప్తున్నారండి. భూమి లోపలికి వెళ్ళే కొద్దీ అక్కడ ఉన్నటువంటి ప్రాణులు చాలా శక్తి సామర్థ్యాలు కలిగినవి. అవి ఆకారాల్లో కూడా పెద్దగా ఉంటాయి. వాటిని హతమార్చడానికి ఖడ్గాన్ని, ధనస్సును తీసుకొని వెళ్ళు. పెద్దవాళ్ళు, పూజ్యులు కనిపిస్తే నమస్కరించు. నీ ప్రయత్నానికి ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళని చంపేసేయి. వెళ్ళిన పని ముగించుకొని విజయంతో తిరిగిరా, నా యజ్ఞాన్ని కూడా పూర్తి చేయు అని చెప్తున్నారు. 5వ శ్లోకం. ఏవ ముక్తోంశుమాన్ సమ్యక్ సగరేణ మహాత్మనా ధనురాదాయ ఖడ్గం చ జగామ లఘు విక్రమః. మహాత్ముడైన సగరుని యొక్క చక్కని ఆదేశమును అనుసరించి అంశుమంతుడు ధనస్సు ఖడ్గమును గ్రహించి వేగముగా వెళ్ళెను. 6వ శ్లోకం. సకాతం పితృభిర్మార్గం అంతర్భౌమం మహాత్మభిః ప్రాపద్యత నరశ్రేష్ఠ తేన రాజ్ఞాభిచోదితః. ఓ నరోత్తమ శ్రీరామ, సగరునిచే ఆదేశింపబడిన ఆ అంశుమంతుడు మహాత్ములైన పినతండ్రులు త్రవ్విన భూగర్భ మార్గమును అనుసరించెను. ఇంతకుముందు వాళ్ళ పినతండ్రులు ఏదైతే తవ్వారో ఆ మార్గాన్నే ఈ అంశుమంతుడు కూడా వెళ్ళాడు. 7వ శ్లోకం. దైత్యదానవరోక్షోభిః పిశాచపతఘోరగైః పూజ్యమానం మహాతేజ దిశా గజమపశ్యత. 7వ శ్లోకం తాత్పర్యము. దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచములు, పక్షులు, నాగులు మొదలగు వారిచే పూజింపబడుచున్న దిగ్గజమును మహా తేజస్వి అయిన అంశుమంతుడు చూసెను. 8వ శ్లోకం. సతం ప్రదక్షిణం కృత్వా పృష్ట్వా చాపి నిరామయం పితౄన్ సపరిపప్రచ్ఛ వాజిహర్తారమేవ చ. 8వ శ్లోకం తాత్పర్యము. అతడు దానికి ప్రదక్షిణమునర్చి కుశలమడిగి తన పినతండ్రుల జాడను గూర్చియు అశ్వమును అపహరించిన వాని ఆచూకుని గురించియు వినయముతో ప్రశ్నించెను. నిన్నటి సర్గలో చూసాం కదండి, నాలుగు దిక్కుల నాలుగు గజాలు తమ శిరస్సులపై భూమిని మోస్తున్నాయి కదండి. అలా వాటికి ప్రదక్షిణం చేసి కుశల ప్రశ్నలు అడిగి వాళ్ళ పినతండ్రుల జాడని అలాగే అశ్వాన్ని ఎవరు దొంగిలించారు అని ఆచూకీ కనుక్కుంటున్నాడు అనమాట అంశుమంతుడు. 9వ శ్లోకం. దిశా గజస్తు తచ్శ్రుత్వా ప్రత్యాహాంశుమతో వచః అసమంజ కృతార్థస్త్వం సహాశ్వశీఘ్రమేష్యసి. 9వ శ్లోకం తాత్పర్యము. అంతట దిగ్గజము అంశుమంతుడు పలికిన ఆ మాటలను విని, ఓ అంశుమంత, నీవు కృతార్థుడవై త్వరలోనే యజ్ఞాశ్వముతో వెళ్ళగలవు అని నుడివెను. అంటే నువ్వు వచ్చిన పని అవుతుంది అన్నట్లుగా ఆ దిగ్గజం పలికింది. 10వ శ్లోకం. తస్య తద్వచనం శ్రుత్వా సర్వానేవ దిశా గజాన్ యథాక్రమం యథా న్యాయం ప్రష్టుం సముపచక్రమే. 10వ శ్లోకం తాత్పర్యము. ఆ దిగ్గజము పలికిన మాటలను విని అతడు క్రమముగా దిగ్గజములు అన్నింటినీ వినయపూర్వకముగా ప్రశ్నించెను. నాలుగు దిక్కులా ఉన్నటువంటి నాలుగు గజాలని వినయపూర్వకంగా ప్రశ్నించాడు అంశుమంతుడు. 11వ శ్లోకం. తైశ్చ సర్వైర్దిశాపాలైః వాక్యాజ్ఞైర్వాక్యకోవిదైః పూజితః సహాయచ్చైవ గంతాసిత్యభిశ్చోదితః. 11వ శ్లోకం తాత్పర్యము. దేశకాలములకు అనుగుణముగా భాషించు తీరును, ఎదుటివారి అభిప్రాయమును గుర్తించు ప్రతిభయు గల ఆ దిగ్గజములు అన్నియును అతనిని గౌరవించి, నీవు యజ్ఞాశ్వముతో త్వరలోనే మీ తాతగారి కడకు చేరగలవు అని పలికెను. 12వ శ్లోకం. తేషాం తద్వచనం శ్రుత్వా జగామ లఘు విక్రమః భస్మరాశీకృతా యత్ర పితరస్తస్య సాగరాః. 12వ శ్లోకం తాత్పర్యము. త్వర త్వరగా అంశుమంతుడు ఆ దిగ్గజముల పలుకుల నాలించి తన పినతండ్రులు భస్మరాశి అయి పడియున్న చోటికి వెళ్ళెను. మొత్తానికి జాడ తెలుసుకొని ఎక్కడైతే వాళ్ళు భస్మమైపోయారో ఆ ప్రదేశానికి వెళ్ళాడు. 13వ శ్లోకం. స దుఃఖవశమాపన్నః త్వసమంజస్సుతస్తదా చుక్రోశ పరమార్థస్తు వదాత్ తేషాం సుదుఃఖితః. 13వ శ్లోకం తాత్పర్యము. అచట తన పినతండ్రులు కనబడకపోవుటచే అంశుమంతుడు మిగుల దుఃఖితుడాయెను. వారి మరణ వార్తను విని మిక్కిలి పరితపించి ఏడువసాగెను. అక్కడ వాళ్ళ పినతండ్రులు కనబడలేదు, వాళ్ళు మరణించారు అన్న సంగతి తెలుసుకొని చాలా దుఃఖించాడు. 14వ శ్లోకం. యజ్ఞీయం చ హయం తత్ర చరంతం అవిదూరతః దదర్శ పురుష వ్యాఘ్రో దుఃఖశోక సమన్వితః. 14వ శ్లోకం తాత్పర్యము. దుఃఖశోకములకు లోనైన ఆ నరశ్రేష్ఠుడు అచ్చటికి సమీపముననే అటూ ఇటూ తిరుగుచున్న యజ్ఞాశ్వమును చూసెను. అక్కడ యజ్ఞాశ్వం కనిపించింది అంశుమంతుడికి. 15, 16 శ్లోకాలు. స తేషాం రాజపుత్రాణాం కర్తుకామో జలక్రియాం సలిలార్ధి మహాతేజ న చాపశ్యత్ జలాశయం విసార్య నిపుణాం దృష్టిం తతో పశ్యత్ ఖగాధిపం పితॄణాం మాతులం రామ సుపర్ణం అనిలోపమం.
15, 16 శ్లోకాల తాత్పర్యము. అతడు తన పినతండ్రులకు తర్పణములను ఇచ్చుటకు సంకల్పించెను. అందులకై ఆ తేజస్వి జలమునకై తిన్నగా అటూ ఇటు చూసెను. కానీ జలాశయం మాత్రం కనపడలేదు. అతడు తన నిశిత దృష్టిని ప్రసరింపచేయగా తన పినతండ్రులకు మేనమామయు వాయువేగము కలవాడును ఖగరాజు అయిన గరుత్మంతుడు కనపడెను. వాళ్ళు మరణించారు కదండి, వాళ్ళకి తర్పణాలు వదలాలి అని చెప్పేసి అనుకున్నాడు. అటు ఇటు చూస్తే ఎక్కడా జలం కనిపించలేదు. తర్వాత తన దృష్టిని ప్రసరింపచేయగా తన పినతండ్రులకు మేనమామయు ఎవరు అంటే గరుత్మంతుడు కనిపించాడనమాట. 17, 18 శ్లోకాలు. సచైవమబ్రవీద్వాక్యం వైనతేయో మహాబలః మా శుచః పురుష వ్యాఘ్ర వదోయం లోకసమ్మతః. కపిలేన ప్రమేయేన దగ్ధా హి మే మహాబలాః సలిలం నార్హసి ప్రాజ్ఞ దాతుమేషాం హి లౌకికం. 17, 18 శ్లోకాల తాత్పర్యము. అంతట ఆ మహాబలశాలి అయిన వైనతేయుడు అతనితో ఇట్లనెను: ఓ నరోత్తమ, శోకింపకుము. నీ పినతండ్రుల మృతి లోకహితమునకే జరిగెను. మహాబలశాలురైన నీ పినతండ్రులు మహానుభావుడైన కపిలుని కోపాగ్నికి దగ్ధమైరి. వీరికి లోకమర్యాదను అనుసరించి తర్పణములను విడువదగదు. అంటే ఎందుకలా అంటున్నారు అంటే, చండాలుడు, జలములు, సర్పములు, పిడుగుపాటు, బ్రాహ్మణుడు, కోరలు గల జంతువులు, పశువులు మున్నగు వాని వలన మరణించిన పాపాత్ములకు ఒసంగిన తర్పణములు, పిండ ప్రదానములు వారికి చేరక ఆకాశముననే నశించును.
సగరపుత్రులు పాపాత్ములు, బ్రాహ్మణుడైన కపిలుని వలన వారు మృతి చెందిరి కనుక వారు తర్పణములకు అర్హులు కారు. గరుత్మంతుల వారు ఈ విధంగా చెప్తున్నారండి.
19, 20 శ్లోకాలు. గంగా హిమవతో జ్యేష్ఠా దుహితా పురుషర్షభా తస్యాం కురు మహాబాహో పితౄణాం తు జలక్రియాం భస్మరాశీకృతాన్ ఏతాన్ ప్లావయే లోకపావనీం తయా క్లిన్నమిదం భస్మ గంగయా లోకకాంతయా షష్టిం పుత్రసహస్రాణి స్వర్గలోకం నయిష్యతి. 19, 20 శ్లోకాల తాత్పర్యము. ఓ నరోత్తమ, గంగా నది హిమవంతుని జ్యేష్ఠపుత్రిక. ఓ మహాబాహు, ఆ గంగాజలముల యందు నీ పినతండ్రులకు తర్పణములను విడువుము. భస్మరాశిగా మారిన నీ పినతండ్రులకు లోకపావని అయిన గంగ పవిత్రులను గావించును. పునీతమైన ఆ గంగోదకములచే ఈ భస్మము తడుపబడగా 60,000 మంది రాజకుమారులను స్వర్గమునకు చేరుదురు.
గరుత్మంతుల వారు మార్గం చెప్తున్నారండి. వాళ్ళకి తర్పణాలు వదిలినా అవి వాళ్లకు చేరవు. కాబట్టి నువ్వేం చేయాలి అంటే గంగా నదిని ప్రార్థించు. ఆ పవిత్ర గంగా నది ఈ భస్మాలని తడిపినంతనే ఈ 60,000 మంది రాజకుమారులు స్వర్గానికి చేరుతారు అని చెప్పారన్నమాట. 21వ శ్లోకం. గచ్చ చాశ్వం మహాభాగా తం గృహ్య పురుషర్షభ యజ్ఞం పైతామహం వీరా సంవర్తయితుమర్హసి. 21వ శ్లోకం తాత్పర్యము. వీరుడవైన ఓ మహానుభావ నరోత్తమ, ఆ అశ్వమును తీసుకొని పొమ్ము, మీ తాతగారి యజ్ఞమును పూర్తి చేయుము. ఆ అశ్వాన్ని తీసుకొని వెళ్ళి ఆ యజ్ఞాన్ని పూర్తి చెయ్యి అని గరుత్మంతుల వారు అంశుమంతుడితో చెప్తున్నాడు. 22వ శ్లోకం. సుపర్ణవచనం శ్రుత్వా సోంశుమానతి వీర్యవాన్ త్వరితం హయమాదాయ పునరాయన్ మహాయశాః. 22వ శ్లోకం తాత్పర్యము. మహాయశస్వి మిక్కిలి పరాక్రమవంతుడైన ఆ అంశుమంతుడు గరుత్మంతుని మాటలను పాటించి వెంటనే యజ్ఞాశ్వమును తీసుకొని యజ్ఞభూమికి మరలెను. అక్కడి నుంచి యజ్ఞాశ్వం తీసుకొని వీళ్ళ యజ్ఞస్థలానికి వెళ్ళాడు. 23వ శ్లోకం. తతో రాజా నమాసాద్య దీక్షితం రఘునందన న్యవేద యద్యదా వృత్తం సుపర్ణవచనం తదా. 23వ శ్లోకం తాత్పర్యం. ఓ రఘునందన, అతడు యజ్ఞదీక్షలోనున్న సగర మహారాజు కడకేగి వైనతేయుని మాటలను యథాతథముగా తెలిపెను. ఈ అంశుమంతుడు తన తాతగారైనటువంటి సగర మహారాజు దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిందంతా చెప్పాడు. వైనతేయుడు అంటే గరుత్మంతుల వారు ఏం చెప్పారో అదంతా యథాతథంగా చెప్పాడు. 24వ శ్లోకం. తచ్శ్రుత్వా ఘోర సంకాశం వాక్యమంశుమతో నృపః యజ్ఞం నిర్వర్తయామాస యదా కల్పం యదా విధి. 24వ శ్లోకం తాత్పర్యము. సగర మహారాజు అంశుమంతుడు తెలిపిన భయంకరమైన పుత్రమరణ వార్తను విని దుఃఖించెను. పిమ్మట అతడు యథావిధిగా కల్పోక్త ప్రకారము యజ్ఞమును నిర్వర్తించెను. 25, 26 శ్లోకాలు. స్వపురం చాగమచ్శ్రీమాన్ ఇష్టయజ్ఞో మహీపతిః గంగాయా చాగమే రాజా నిశ్చయం నాద్య గచ్చత అకృత్వా నిశ్చయం రాజా కాలేన మహతా మహాన్ త్రింశద్వర్ష సహస్రాణి రాజ్యం కృత్వా దివంగతః. 25, 26 శ్లోకాల తాత్పర్యము. ఉత్తమ గుణములు గల ఆ మహారాజు యజ్ఞమును ముగించుకొని తన నగరమునకు చేరెను. గంగను తీసుకొని వచ్చు విషయమున అతడు ఒక నిర్ణయమునకు రాలేకపోయెను. ఇట్లు చాలా కాలం గడిచిపోయెను. ఎట్టి నిర్ణయమును చేయకుండగానే సగర మహారాజు 30,000 సంవత్సరములు రాజ్యమును పాలించి దివంగతుడాయెను.
ఈ సగర మహారాజు యజ్ఞాన్ని పూర్తి చేసి తన నగరానికి వెళ్ళాడండి. గంగను తీసుకొని వచ్చే విషయం గురించి ఏ నిర్ణయం తీసుకోకుండానే అతను చాలా కాలం గడిపేశాడు. ఎంతకాలము అంటే అలా 30,000 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి తర్వాత దివంగతుడయ్యాడు, అంటే మరణించాడండి. ఇదండి 41వ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే ఏకచత్వారింశ సర్గః. రేపు 42వ సర్గలో కలుద్దాము. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.